Praise the Lord. Welcome to Jesus is my victory channel Telugu Bible quiz. Don't forget to like, share and subscribe. Comment your answer. Let's start our video. Question number one. Rebekah ఎవరి భార్యగా నిలిచింది? ఆప్షన్ ఏ ఈసాకు, ఆప్షన్ బి యాకోబు, ఆప్షన్ సి అబ్రహాము, ఆప్షన్ డి మోషే. Your time starts now. The correct answer is option A Isaac. Question number two. Rebekah ఎవరి కుమార్తె? ఆప్షన్ ఏ నాహోరు, ఆప్షన్ బి బెతూయేలు, ఆప్షన్ సి లాబాను, ఆప్షన్ డి మోషే. Your time starts now. The correct answer is option B Bethuel. Question number three. రిబ్కాను చూసిన వెంటనే అబ్రహాము సేవకుడు ఏమి అడిగాడు? ఆప్షన్ ఏ నీళ్లు అడిగాడు, ఆప్షన్ బి ఆహారం అడిగాడు, ఆప్షన్ సి విశ్రాంతి అడిగాడు, ఆప్షన్ డి దారిని అడిగాడు. Your time starts now. The correct answer is option A నీళ్లు అడిగాడు. క్వశ్చన్ నెంబర్ ఫోర్. రిబ్కా ఎన్ని ఒంటెలకు నీళ్లు ఇచ్చింది? ఆప్షన్ ఏ ఐదు ఒంటెలకు, ఆప్షన్ బి ఎనిమిది ఒంటెలకు, ఆప్షన్ సి పది ఒంటెలకు, ఆప్షన్ డి పన్నెండు ఒంటెలకు. Your time starts now. The correct answer is option C పది ఒంటెలకు. క్వశ్చన్ నెంబర్ ఫైవ్. రిబ్కా పిల్లలు ఎవరు? ఆప్షన్ ఏ యాకోబు ఏశావు, ఆప్షన్ బి యోసేపు బెన్యామీను, ఆప్షన్ సి కయీను ఏబేలు, ఆప్షన్ డి మోషే అహరోను. Your time starts now. The correct answer is option A యాకోబు ఏశావు. క్వశ్చన్ నెంబర్ సిక్స్. రిబ్కా ఎక్కువగా ప్రేమించిన కుమారుడు ఎవరు? ఆప్షన్ ఏ ఏశావు, ఆప్షన్ బి యాకోబు, ఆప్షన్ సి ఇద్దరు, ఆప్షన్ డి ఎవరు కాదు. Your time starts now.
The correct answer is option B యాకోబు. క్వశ్చన్ నెంబర్ సెవెన్, రిబ్కా తమ్ముడు ఎవరు? ఆప్షన్ ఏ లాబాను, ఆప్షన్ బి యాకోబు, ఆప్షన్ సి ఏశావు, ఆప్షన్ డి నాహోరు. Your time starts now. The correct answer is option A Laban. Question number eight, Rebekah కథ ఉన్న గ్రంథం ఏది? ఆప్షన్ ఏ నిర్గమకాండము, ఆప్షన్ బి ఆదికాండము, ఆప్షన్ సి లేవియకాండము, ఆప్షన్ డి యెహోషువ. Your time starts now. The correct answer is option B ఆదికాండము. క్వశ్చన్ నెంబర్ నైన్, రిబ్కా భర్త ఎవరి కుమారుడు? ఆప్షన్ ఏ నాహోరు, ఆప్షన్ బి అబ్రహాము, ఆప్షన్ సి లాబాను, ఆప్షన్ డి తెరాహు. Your time starts now. The correct answer is option B Abraham. Question number ten, Rebekah కథ ప్రధానంగా ఏ గ్రంథంలో ఉంటుంది? ఆప్షన్ ఏ ఆదికాండము ఇరవై మూడు, ఆప్షన్ బి ఆదికాండము ఇరవై నాలుగు, ఆప్షన్ సి ఆదికాండము ఇరవై ఐదు, ఆప్షన్ డి ఆదికాండము ఇరవై ఆరు. Your time starts now. The correct answer is option B ఆదికాండము ఇరవై నాలుగు. క్వశ్చన్ నెంబర్ లెవెన్, రిబ్కా ఇంటికి వెళ్ళిన సేవకుడు ఎవరు? ఆప్షన్ ఏ ఎలియాజరు, ఆప్షన్ బి మోషే, ఆప్షన్ సి యెహోషువ, ఆప్షన్ డి అహరోను. Your time starts now. The correct answer is option A Eleazar. Question number twelve, Rebekah గర్భం ధరించినప్పుడు ఎంతకాలం తర్వాత పిల్లలు పుట్టారు? ఆప్షన్ ఏ పది సంవత్సరాలు, ఆప్షన్ బి ఇరవై సంవత్సరాలు, ఆప్షన్ సి పదిహేను సంవత్సరాలు, ఆప్షన్ డి ఐదు సంవత్సరాలు. Your time starts now. The correct answer is option B ఇరవై సంవత్సరాలు. క్వశ్చన్ నెంబర్ థర్టీన్, రెబెకా యాకోబు చేతులపైన ఏమి వేసింది? ఆప్షన్ ఏ బట్టలు, ఆప్షన్ బి మేక చర్మము, ఆప్షన్ సి సువాసన నూనె, ఆప్షన్ డి గడ్డి. Your time starts now.
The correct answer is option B మేక చర్మం. క్వశ్చన్ నెంబర్ ఫోర్టీన్, రెబకా యాకోబుకు ఎన్ని మేక పిల్లలను తీసుకురామనింది? ఆప్షన్ ఏ ఒకటి, ఆప్షన్ బి రెండు, ఆప్షన్ సి మూడు, ఆప్షన్ డి నాలుగు. Your time starts now. The correct answer is option B రెండు. క్వశ్చన్ నెంబర్ ఫిఫ్టీన్, రెబకా యాకోబును ఈశావు కోపం నుండి ఎక్కడికి పంపింది? ఆప్షన్ ఏ బేతేలు, ఆప్షన్ బి హారాను, option C Canaan, option D Egypt. Your time starts now. The correct answer is option B Haran.